తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రైతుల పట్ల శ్రద్ధ చూపిస్తూ రైతు భరోసా, రుణమాఫీ, పంట బీమా వంటి హామీలను అమలు చేస్తుంది. అలాగే వ్యవసాయ రంగ అభివృద్ధికి నిరంతరం శ్రమిస్తుంది. ఇందులో భాగంగా రైతులకు అధికారులు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటుంది. ప్రభుత్వ చిత్తశుద్ధితో ఈ యాసంగి సీజన్లో తెలంగాణ రైతులు వరి సిర్లతో సంబరం చేసుకుంటున్నారు. సుమారు అరవై లక్షల ఎకరాల్లో వరి సాగు చేసిన రైతులు నూట ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల భారీ దిగుబడిని అందుకోనున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం మరొక నెల రోజుల పాటు ధాన్యం కొనుగోళ్లను కొనసాగించాలని నిర్ణయించింది. అలాగే రోజు ఒక లక్ష డెబ్బై ఐదు వేల నుంచి రెండు లక్షల టన్నుల ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో కాంటా పెడుతుండగా ఇప్పటికే ఐదు కోట్ల పదకొండు లక్షల ముప్పై తొమ్మిది వేల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన భరోసాతో వరంగల్, కరీంనగర్, నల్గొండ, ఖమ్మం జిల్లాల్లో ఇప్పటికే వరి కోతలు జోరుగా సాగుతున్నాయి. ఈ సీజన్ లో యాభై లక్షల టన్నుల ధాన్యం సేకరణతో రికార్డు సృష్టించిన ప్రభుత్వం ఒక వెయ్యి మూడు వందల పదకొండు కొత్త కేంద్రాలతో కలిపి మొత్తంగా ఎనిమిది వేల మూడు వందల నలభై ఎనిమిది కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసింది. ఇక రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల టన్నులు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ముప్పై రెండు లక్షల తొంభై మూడు వేల టన్నులు సేకరించగా ఈ ఏడాది భారీ దిగుబడి అందుకుని గత రికార్డును బ్రేక్ చేసింది.